నమస్కారం భక్తులారా, పవిత్రమైన సరస్వతి పుష్కరాలకు మేము సిద్ధమవుతున్నప్పుడు పవిత్ర స్నానం చేయడానికి ముందు కొన్ని ముఖ్యమైన ఆచారాలను తెలుసుకుందాం. కఠోపనిషత్తు మనకు చెబుతుంది, నది జలాల్లో స్నానం చేయడం వల్ల మన పాపాలు తొలగిపోతాయి, అలసత్వం తగ్గుతుంది, శరీర సంబంధిత రోగాలు కూడా నయం అవుతాయి. కానీ దీనికంటే ఇంకా ఎక్కువ ఉంది. నదిలో అడుగు పెట్టే ముందు మట్టితో లేదా ఇసుకతో ఒక పార్థివ శివలింగాన్ని తయారు చేసి భక్తితో ప్రార్థన చేయండి. నది ఒడ్డున ఉన్న కొంత ఇసుకను తీసుకుని మెల్లగా నదిలో వేసి మన కృతజ్ఞతను తెలియజేయాలి. ఇప్పుడు ప్రార్థన చేసే సమయం వచ్చింది. మనస్ఫూర్తిగా నదికి నమస్కరించి ఇలా చెప్పండి: మా, నేను ఈరోజు నీ పవిత్ర జలాల్లో స్నానం చేయడానికి అనుమతి కోరుతున్నాను. దయచేసి నన్ను ఆశీర్వదించు. నదికి నమస్కారం చేసి తర్వాత మీరు స్నానం చేయొచ్చు. స్నానం చేస్తూ తుంగభద్ర, వరుణదేవుడు, బృహస్పతి, విష్ణుమూర్తి, శివుడు మరియు ఇతర పూజనీయ దేవతలను స్మరించండి. అలాగే గంగా మరియు అన్ని పవిత్ర నదులకు కూడా నమస్కరించి సూర్య భగవానుని ప్రార్థించండి. ఇప్పుడు నది నీటిని 3 సార్లు చేతుల్లో తీసుకుని గౌరవ సూచకంగా మీ వస్త్రాలను 3 సార్లు తడిపి తర్వాత శుభ్రమైన దుస్తులు ధరించండి. తరువాత సూర్యధ్యానం చేయండి. పుష్కరాలలో స్నానం చేయడం వల్ల అపారమైన పుణ్యం లభిస్తుంది. ఇది మీ జపం, ధ్యానం, అర్చన, తర్పణాది ఆచారాలకు బలాన్ని ఇస్తుంది. ఈ పవిత్ర చర్య మన శరీరాన్ని, మనసును శుద్ధి చేస్తుంది. మన జీవితంలో ప్రశాంతత, పవిత్రత, దైవిక శక్తిని తీసుకొస్తుంది. అందుకే భక్తులారా, ఆచారాలను పాటించి సరస్వతి నది పవిత్ర జలాలు మీ శాంతి పానం ప్రసాదించున్నట్లు ఆశిద్దాం. మరలా కలుద్దాం. అంతవరకు అందరూ ఆశీర్వదింపబడును.